హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ Vijayawadaలో కండిషన్ అయితే కనుక అస్సలు బాగాలేదండి. ఇంకా మళ్ళీ వాటర్ లెవెల్స్ అనేవి అయితే పెరిగిపోతున్నాయి అంట. నేను ఆల్రెడీ అది ఒక షార్ట్ అయితే షేర్ చేశాను. దానికి పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. ఆ నెగిటివ్ కామెంట్స్ గురించి కూడా నేను లాస్ట్లో అయితే మాట్లాడతాను. అలా ఎలా నెగిటివ్గా పెట్టాలనిపించిందో నాకైతే తెలియదండి. ఇంక ఇదైతే సిచ్యువేషన్ వచ్చేసి థర్డ్ డే అనమాట. థర్డ్ డే రోజు ఇంకా బోట్లో వచ్చేసి ఫుడ్ అదైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా టూ డేస్ అయితే అస్సలకి ఏం డిస్ట్రిబ్యూట్ చేయలేదండి. వాటర్ లేక, కరెంట్ లేక చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట. ఇంకా థర్డ్ డే నుంచి కొంచెం అయితే బోట్లో వచ్చి అట్లాగా ఫుడ్, వాటర్ అదంతా కూడా కొంచెం ఇచ్చారనమాట. సాంబార్ రైస్, వాటర్ బాటిల్స్ అవి అయితే ఇచ్చారండి. కానీ ఇంకా ఫోర్త్ డే అంటే వెనస్డే రోజు మాత్రం ఇంకా ఈవినింగ్ అయితే చెప్పేశారనమాట, ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి, మళ్ళీ వాటర్ లెవెల్ అనేది పెరిగిపోతుంది, ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అయితే చెప్పారంట. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే అక్కడ నుంచి అయితే ఖాళీ చేసి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారండి. ఇన్ని రోజులు మా అత్తయ్య వాళ్ళు అక్కడ ఉండడానికి కూడా కారణం మా చిన్నత్తయ్యకి అయితే కాలు విరిగి తొంట అయితే విరిగిపోయిందండి. దానివల్ల సర్జరీ అయితే అయింది. అవి కూడా ఫిఫ్టీన్ డేస్ కూడా కాలేదు. ఇంకా ఇంకా బెడ్ రెస్ట్ అయితే చెప్పారు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు మా చిన్నత్తయ్య. ఇంకా మా చిన్నత్తయ్యని తీసుకొని వాటర్లో వెళ్ళడం కుదరదు కదండి, ఎత్తుకోవడా ఎత్తుకొని తీసుకెళ్ళడానికి. అందుకనే ఇక్కడే స్ట్రక్ అయిపోయారండి మా అత్తయ్య వాళ్ళైతే. ఇంక ఇప్పుడు ఇంకా తప్పక వేరే ఆప్షన్ లేక మా చిన్నత్తయ్యని కూడా అలాగే మోసుకొని తీసుకొని అయితే వెళ్ళిపోయారండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి. వాడుకోవడానికి వాటర్ లేక, తాగడానికి వాటర్ లేక, పాములు అవన్నీ సెల్లార్లో, ఇంకా కిందంతా మునిగిపోతే బైక్స్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్లోకి ఎక్కించారు. కార్లు అయితే ఇంకా అలాగే నానిపోతూ ఉన్నాయి. ఇంకా మనుషులకి తినడానికి లేక, తాగడానికి లేక ఆలోచించుకొని అసలు ఏం చేయాలి, బయటికి వెళ్ళడానికి లేదు, ఎవరినైనా పిలిచి హెల్ప్ తీసుకోవడానికి లేదు, ఎవరైనా రావడానికి లేదు, మేము వెళ్ళడానికి లేదు. అసలు ఎంత బాధపడ్డారంటే ఎక్కడో టీవీలో వార్తల్లో చూసేది ఇప్పుడు మా ఇంటికే వచ్చేసింది. మేము వెనస్డే రోజు నైట్ Vijayawada అయితే వెళ్ళాల్సింది ఉంది. కానీ ఇంకా మేము టికెట్స్ అయితే క్యాన్సిల్ క్యాన్సిల్ చేసేసుకున్నాము. హవితోటి మేము వెళ్ళడం కుదరదు కదండి. ఇప్పుడు మేము వెళ్ళినా సరే వాళ్ళకి ఇంకా బర్డనే అవుతుంది తప్ప ఇంకేమీ ఉండదు. ఇంక అందుకే మేము కూడా వెళ్ళలేదు. ఇంకా చాలా అంటే చాలా కష్టపడ్డారండి. ఇంకా వాడుకోవడానికి వాటర్ లేకపోతే కింద బురద నీళ్ళు ఉంటాయి కదా, అవే తీసుకెళ్ళి వాడుకున్నారండి. ఇంక మరి ఏం చేస్తారు, బయటకు వెళ్ళడానికి కూడా లేదు కదా పాపం. ఇంకా అది ఏమైందంటే పైనుంచి వాటర్ అంతా వచ్చేసి బ్యారేజ్లో గేట్స్ అన్నీ ఫుల్ అయిపోవడం వల్ల బుడమేరు, పోల పోలవరం డ్యామ్ అన్నీ కట్ అయిపోయి వాటర్ అయితే ఇళ్ళల్లోకి అయితే వచ్చేసిందండి. కొంతమంది కామెంట్స్ ఎలా పెట్టారంటే, నదిలో ఎందుకు ఇల్లు కట్టుకున్నారు, నదిలో కట్టుకుంటే తప్పు కదా, ఇలా కట్టుకుంటే అంతే అవుతుంది అది ఇది అని పెట్టారండి. మీకు అసలు ఏం తెలుసండి? న్యూస్ చూస్తున్నారా లేదా? అలా ఎలా కామెంట్స్ చేయాలనిపిస్తుంది? ఎదుటి మనిషికి ఎంత బాధేస్తుంది, అదేం ఉండదా? మేమైతే దాన్ని ఏమీ సీరియస్గా ఏం పట్టించుకోవట్లేదు. ఇంకా వాళ్ళు ఇంతే అని చెప్పి అయితే నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా వాళ్ళు కొంతమంది అంతే కదా, ఏదైనా సరే విన వినడం చూడడం, ఎదుటి వాళ్ళ బాధ బాధ అనుకోనప్పుడు ఇంకా వాళ్ళ గురించి మనమైతే పట్టించుకోకూడదు. ఇంకా కొంతమంది ఏం బయటకు వచ్చి ఏం చేస్తారులని చండాలమైన చండాలంగా కూడా పెట్టేస్తున్నారు. ఏంటో మరి అదేం. కొంతమంది ఏమో వీడియో కోసం వీడియో దొరికిందిలే మీకు అంటే, వీడియో దొరకడం ఏంటండి? ఇప్పుడు అక్కడ జరిగిన సిచ్యువేషన్నే కదా మేము షేర్ చేసాము. దాని గురించి నేను ఏమన్నా ఒక వంద వీడియోలు చేసి దానివల్ల నేను పాపులర్ అయిపోతే అప్పుడు అనుకోవాలి, అంతేనా? ఇప్పుడు అక్కడ జరిగిన విషయాన్ని ఇప్పుడు న్యూస్ న్యూస్లో మరి చూస్తున్నారు కదా, మరి న్యూస్ కవరేజ్ ఎందుకు అవుతుంది? అక్కడ జరుగుతున్నది ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఎవరైనా సహాయం చేస్తారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనలాంటి నార్మల్ ప్రజలు తెలుసుకోవడానికి ఇదంతా పెడతాము. ఇప్పుడు మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ని నేనైతే మన కనుక మీకు షేర్ చేశాను. నేను లేని లేని దాన్ని అయితే నేను క్రియేట్ చేసి అయితే నేను షేర్ చేయలేదు కదా. ఇంకా ఈ మైండ్ సెట్ అంతే అని చెప్పి నేనైతే పట్టించుకోనండి. ఎవరేమైనా అనుకోండి, నేనైతే పట్టించుకోను. నేనైతే సీరియస్గా కూడా తీసుకోలేదు. ఇంకా వాళ్ళ మైండ్ సెట్ అంతే అని అయితే నేను వదిలేస్తాను, అంతకంటే ఇంకేం లేదు. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే డ్రింకింగ్ వాటర్ లేక నార్మల్ ట్యాప్ వాటర్ని అన్నం వడుకు వండుకొని పచ్చళ్ళు పెరుగులు వేసుకొని తిన్నారండి. Sunday, Monday, Tuesday, Wednesday four days అక్కడే స్ట్రక్ అయిపోయారు. కరెంట్ లేదు, వాటర్ లేవు, తినడానికి లేదు. ఒక రోజు అయితే తినకుండా అలాగే పడుకుండిపోయారు. సండే మండే అయితే అస్సలకే హెల్ప్ ఏం లేదండి. ట్యూస్డే రోజు మాత్రం వచ్చి ఫుడ్ సాంబార్ రైస్ వాటర్ అయితే ఇచ్చెళ్ళారు. ఇంకా వెనస్డే రోజు ఇట్లా అన్న తర్వాత ఎవ్వరు ఎవరికి ఎవరు చెప్పకుండా అందరు ఎటు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయారు. లాస్ట్కి మా అత్తయ్య వాళ్ళు కదిలారనమాట. ఇంకా ఆప్షన్ లేదు, కదలాల్సిందే, ఎవ్వరు లేరు, వెళ్ళాలి. పైగా కుట్లు అనేవి ఊడదీయాలంట. థర్డ్ థర్డ్నే ఊడదీయాలి. ఇంకా ఇవాళ కూడా తీయలేదు. ఇవాళ అయితే అంటే థర్స్డే అయితే వెనస్డే నైట్ అయితే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు థర్స్డే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. స్టిల్ ఇప్పుడు మళ్ళీ వాటర్ లెవెల్ అనేది మళ్ళీ పెరిగిపోతుంది. ట్యూస్డే వెనస్డే కొంచెం తగ్గిందండి, పీకలు పిక్కల్లోతు అలాగా మోకాల్లోతు అలా ఉందా. ఇప్పుడు మళ్ళీ వాటర్ లెవెల్స్ అనేవి అయితే పెరిగిపోతున్నాయి అంట. అందుకనే అక్కడ నుంచి ఖాళీ అయితే చేసి వెళ్ళిపోమన్నారు. మా అపార్ట్మెంట్ మొత్తం ఖాళీ అయిపోయిందండి. ఖాళీ అయిపోయినా సరే మా వాచ్మెన్ వాళ్ళు మాత్రం మిగిలిపోయారండి. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, కొంచెం దూరం అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే కనుక అక్కడ ఉండొద్దు, మాకు చిట్టినగర్లో ఇల్లు ఉంది కదా అక్కడైతే ఉండండి అని అయితే చెప్పారండి. ఇంకా మా మరిది ఉన్నాడులేండి, ఆ మరిది తీసుకెళ్తాడంట. మరి వాళ్ళు పాపం ఎలా ఉంటారండి. ఇంక ఇదే టైం అండి దొంగలు కూడా దొంగలించుకోవడానికి. వరదలు వచ్చినాయి కదా, ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారని దొంగలిస్తూ ఉంటారు. ఇల్లు జాగ్రత్త, వాళ్ళు అక్కడ ఉన్నా సరే ఇల్లు మీదే పీకుతూ ఉంటుందండి పాపం. కానీ ఇంత బాధ మాత్రం ఎవ్వరికి రాకూడదండి. చాలా అంటే చాలా నిజంగా బాధపడ్డారు. నా ద నా దగ్గర అక్కడ వీడియోస్ ఏం లేవండి, ఎందుకంటే వాళ్ళ ఫోనుల్లో ఛార్జింగ్ లేవు కాబట్టి అక్కడ వీడియోలు ఏం తీయలేదు. కానీ నేను మాట్లాడాలి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే మాత్రం నేను వీడియో తీసుకొని దీనికి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంకా అలా కామెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలా ఎలా పెడతారో నాకైతే తెలియదులే, కానీ అలా గురించి అసలు పట్టించుకోనే పట్టించుకోకూడదు. ఇలాంటి సిచ్యువేషన్ మాత్రం రావద్దు. దయచేసి మీరు ఎవరైనా హెల్ప్ చేసే పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేయండి. తినడానికి లేక, తాగడానికి వాటర్ కూడా లేక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి. అలాంటి సిచ్యువేషన్ మాత్రం మళ్ళీ రాకూడదు అని అయితే నేను నిజంగా కోరుకుంటున్నాను. ఎంతమంది చనిపోయారో, ఎన్ని పశుపక్షులు, గేదెలు అన్నీ అన్నీ కొట్టుకెళ్ళిపోయినాయండి. అసలు ఇలాంటి ఒక డిజాస్టర్ అవుతుందని చెప్పి మేమైతే అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇల్లు అయితే చెరువులో లేదండి, అందరూ నార్మల్ ఏరియాలోనే ఉంది. నార్మల్ చాలా వరకు Vijayawada అనేది మునిగిపోయింది కదా, అది దానివల్ల మా ఇల్లు కూడా మునిగిపోయింది అనమాట. అసలు చాలా అంటే ఇప్పుడు ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినా పడుతుందండి అక్కడంతా సెట్ అవ్వడానికి. తర్వాత ఇంకా మోటార్లు అన్నీ పాడైపోయి ఉంటాయి, అన్నీ మనం రిపేర్ చేయించుకొని మళ్ళీ లైఫ్ స్టైల్ అంతా మార్చుకొని మళ్ళీ ఆ జరిగిన ఆ సంఘటన అయితే మాత్రం అస్సలకే మర్చిపోలేమండి. నిజంగా మేము ఇక్కడ ఉన్నామే కానీ మేము చాలా బాధపడతా ఉన్నాము. నా దగ్గర కూడా ఫోన్ లేదు, నా ఫోన్ కూడా పగిలిపోయింది మండే రోజు. ఇంక ఇది కూడా నాకు ఇవాళ వెనస్డే ఈవినింగ్కి వచ్చిందనమాట. ఇంకా అంతకుముందు షెడ్యూల్ చేసిన కొన్ని అట్లా ఉన్నాయి వీడియోస్, అందుకే ఈ మధ్య నేను వీడియోస్ కూడా ఏమీ చేయట్లేదు. ఇవాళ మాత్రం ఈ వీడియో మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పి అయితే నేను వచ్చానండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి, ఇది నా బాధ అండి. ఇంతేనండి video. Thank you so much అండి.